నమస్తే స్వాగతం కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా ప్రధాన రహదారిపై బైఠాయించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టి బొంప అడ్డుకున్న పోలీసులు ములుగు జిల్లా ఏటూరు నాగార మండలం కేంద్రంలో గల తెలంగాణ తల్లి విగ్రహం ముందు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకులవారి లక్ష్మణ్ బాబు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల మధ్య పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ప్రధాన రహదారిపై బైఠాయించారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ శాసనసభలో బిఆర్ఎస్ ఉంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారనే పైతో బిఆర్ఎస్ పార్టీ గొంతు ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ సర్కార్ రేవంత్ నియంత్రి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ దిష్టిబొమ్మను బొమ్మను రోడ్డుపై బయట కార్యక్రమాలు నిర్వహించమని తెలిపారు ఈ కార్యక్రమంలో ఏటూరు నాగారం మండల పిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్ సీనియర్ నాయకులు తుమ్మ మల్లారెడ్డి కాకులమారి ప్రదీప్ బాబు ఎండి కాచా పాషా తాడూరి రఘు జాడి భోజారావు వాళ్ల రామకృష్ణ ఈసం రామూర్తి గండేపల్లి నర్సయ్య ఎండి బలిబాబా వావిలాల పోషాలు మెరగ వెంకటేశ్వర్లు వావిలాల ముత్తయ్య దేపాక శ్రీరాములు గారు ఆనంద్ గారు రమేష్ బాసాని శేఖర్ వావిలాల కిషోర్ భట్టు రమేష్ మాదిరి రామయ్య కొండాయి చిన్ని బావిరాల ముత్తయ్య రాంబాబు రామ్ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు రిపోర్టింగ్ ఎస్ఆర్సీ టీవీ న్యూస్ రిపోర్టర్ తుర్సా చీ E aí, E

రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిరంకుశ వైఖరి అవలంబిస్తున్నదో అసెంబ్లీలో అసెంబ్లీ బయట ఎక్కడ చూసినా ప్రజలని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు తప్ప వాళ్ళది ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు ఒక్కటి కూడా కనబడలేదు అన్నిటికంటే ముఖ్యమైనది నిన్న మా మాజీ మంత్రి గారు జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో తను ఏది కూడా స్పీకర్ గారిని తక్కువ చేసి మాట్లాడిన మాట లేకున్నా ఒక మళ్ళీ అసెంబ్లీలో చర్చ జరిగితే వాళ్ళ బండారం అంతా బయటపడుతుందని వాళ్ళు ప్రజలకు చేసే మోసాలని బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుందని చెప్పి అన్నీ అడ్డుకోవడానికి నిన్న చాలా గొడవ చేసి జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది ఇది చాలా అన్యాయం ఏమీ అనకుండా స్పీకర్ గారిని ఏదో అన్నరని లేనిపోని ఆరోపణలు వేసి తనని పార్టీ మన సెషన్లకు వెళ్ళి సస్పెండ్ చేయడం ఇది చాలా దుర్మార్గం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం దీనికి నిరసనగా ఈరోజు ముఖ్యమంత్రి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి మేమందరం ప్రయత్నం చేసినాం పోలీసులు మొత్తం కాంగ్రెస్ పార్టీకి కొమ్ము మా ప్రయత్నాన్ని విఫలం చేసే ప్రయత్నం చేసిండ్రు ఇది అయినా మా మా కార్యకర్తలు మేమందరము దాన్ని మా కార్యక్రమాన్ని మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాము ఇది బేసికల్గా ప్రజలకు అందరికీ తెలియాలి ఏ విధంగానైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరంకుశ వైఖరిని అవలంబిస్తుందో దాన్ని ప్రజలకు తెలియజేయడం అనడానికి ఇది ఒక ప్రయత్నం ఏ పని చేసినా ఎక్కడ చేసినా ప్రజలకు కోసం తప్ప ఈ ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమం ఒకటి అదే అవే విషయాలు అసెంబ్లీలో చర్చకు వస్తాయని రైతుల విషయం కానివ్వండి ఆరు గ్యారంటీలు కానివ్వండి రుణమాఫీ కానివ్వండి దీంతోపాటు ఉద్యోగాలు కానివ్వండి ఇవన్నీ విషయాలు మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వాటిని వినిపిస్తారు వాటిని ప్రశ్నిస్తారు అవన్నీ ప్రజలకు వెళ్తాయని చెప్పి అట్లా జరగకుండా ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేయటం మళ్ళీ తక్కిన ఎమ్మెల్యేలు తనకు సపోర్ట్కి వెళ్తే వాళ్ళందరినీ అరెస్ట్ చేయటం ఇది చాలా దుర్మార్గం ఇక్కడ ములుగు జిల్లా ఒక బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఇక్కడ ఏటూనగరం మండలంలో పక్క నుంచి వచ్చిన మండలాలు ఉన్న నాయకులు అందరితో కలిపి ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి బొమ్మ કાર્યક્રમ કે પરીવર્ચના જય તેલંગાણા જય તેલંગા જય